దేవుని నమ్మిన ఒక భక్తుని జీవితం. ఆయన పేరు దావీదు. ఆయన దేవుణ్ణి నమ్మిన విధానం ఒకసారి చూద్దాం ప్రియులారా. దావీదు కుమారుడైన అబ్షాలోము రాజ్యాన్ని తన స్వాధీనంలో ఉంచుకుని దావీదును ఎటువంటి బాధలతో ఆయన్ని హింసించాడో ఒకసారి మనము చూసుకుందాం. బైబిల్ నుండి కీర్తనల గ్రంథము మూడవ అధ్యాయము ప్రారంభ వచనం. యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమియు దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు ఆస్ అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడువుగాను ఉన్నావు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టుదును, ఆయన తన పరిశుద్ధ పర్వతముల నుండి నాకు ఉత్తరమిచ్చును. యెహోవా నాకు ఆధారము. ఒంటరి అయిన దావీదు గారు దేవుని వైపు చూశారు. ఆరు వందల మంది తనను చంపాలని ఆలోచన చేస్తే దావీదు గారు భయపడలేదు. దేవుని బట్టి ధైర్యాన్ని తెచ్చుకున్నాడు. గమనించండి ప్రియులారా, మన జీవితంలో ఇటువంటి దినం ఏదైనా ఉందా ఆలోచించండి. దావీదు గారిలా దేవా నీవు నాకు ఆశ్రయమన్న దినం, దావీదు గారిలా దేవా నీవు నా కోట నా సర్వస్వం అన్న దినం. ప్రియులారా, భక్తుల జీవితంలో మనం తొంగి చూస్తే మన బ్రతుకు సరిదిద్దబడుతుంది ప్రియులారా. కాబట్టి మన జీవితానికి భక్తి జీవితంలో మనం ఎదగాలంటే భక్తుల జీవితం మనకు చాలా అవసరం ప్రియులారా. కాబట్టి భక్తుల జీవితంలో మనం పరీక్షిస్తూ వాటిని పాటించడానికి మనం సిద్ధపడదామండి. ఓకే, గాడ్ బ్లెస్ you. వందనాలు.